శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ నుండి వచ్చిన మరొక అద్భుతమైన వెంచరే ఫ్యూచర్ సిటీ. ఈ ఫ్యూచర్ సిటీ ఎల్బీ నగర్ నుండి కేవలం 30 నిమిషాల దూరంలోనే, అంటే 30 కిలోమీటర్లు మాత్రమే. NH 65లో ఆందోల్ మైసమ్మ టెంపుల్ పక్కనే, పక్కన లైన్లోనే, అంటే కేవలం ఒక నిమిషం దూరంలోనే ఉంది మన వెంచర్. హైవేకి సెకండ్ బిట్. మన చుట్టుపక్కల, వెంచర్ చుట్టుపక్కల వచ్చే డెవలప్మెంట్స్లో భాగంగా తెలంగాణలోనే అతి పెద్దగా విస్తరించినటువంటి గ్రీన్ ఇండస్ట్రియల్ సెజ్, దాదాపు అందులో కాలుష్య రహిత 500 కంపెనీలు రాబోతున్నాయి. ఒక 100 కంపెనీలు ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయ్యి వాటి యొక్క కార్యాచరణ, ప్రొడక్షన్ జరుగుతుంది. అంటే ఒకవేళ దాంట్లో 500 కంపెనీలు వచ్చాక దాదాపు 1,50,000 నుండి 2 లక్షల మంది చుట్టూ నివసించడానికి యోగ్యమైనటువంటి ప్రదేశం కాబోతుంది. దానికి అతి సమీపంలో ఉన్నటువంటి వెంచరే మన ఫ్యూచర్ సిటీ. ఇది లగ్జరీ గేటెడ్ విల్లా ప్రాజెక్ట్. అన్ని రకాల గవర్నమెంట్ అప్రూవల్స్, అంటే టిఎస్ రేరా మరియు హెచ్ఎండిఏ అప్రూవల్ లేఅవుట్ కేవలం 16,000 రూపాయలకే అందించడం జరుగుతోంది. అతి తక్కువ సమయంలోనే చాలా అద్భుతమైన రిటర్న్స్ ఇవ్వబోతున్నటువంటి ఈ వెంచర్లో మీరు ఒక లగ్జరీ విల్లా ప్లాట్ను కనుక ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నట్టయితే, అద్భుతమైన రిటర్న్స్తో పాటు ఇప్పుడు అద్భుతమైన బహుమతులు కూడా ఉన్నాయి. అవేంటో తెలుసుకోవాలనుకుంటే ఈ కింది నంబర్కి సంప్రదించగలరు.